ఢీకొట్టేందుకు శత్రువును వెతుక్కుంటూ బయల్దేరిందొక ధైర్యం. అచంచల విశ్వాసంతో నిర్మించిందొక ప్రపంచ ప్రజా సైన్యం. కులం లేని, మతం లేని, ప్రాంతం లేని, సరిహద్దులు లేని ఆ సేన పేరు మానవత్వాన్ని దాటిన మానవత్వం. సముద్రంపై దీక్షా రహదారిని నిర్మించి ఓడల వాహనాలనెక్కి జన సైన్యంతో బయలుదేరిందామె చుక్కానిలా. ఆపన్నహస్తమై, స్వచ్ఛమైన అమ్మతనమై, అలుపెరగని సాహసమై కదిలిందొక కాంతి రేఖై. తుఫానులు ఎదురొచ్చినా, తుపాకులు గురిపెట్టినా, బాంబుల వాన కురిసినా, రాకాసి అలల్లా బెదిరింపులొచ్చినా వెనుకడుగేయని ధీరత్వమామె. విశ్వమానవుడిలో స్ఫూర్తిని నింపి, పీడితులకు ధైర్యాన్నిచ్చి, బాధితులకు భరోసానిచ్చి, నిరాశ్రయులకు ఆత్మబంధువై, కొండంత బలమై, భయంకర యమకింకర సామ్రాజ్యవాదాన్ని ఎదిరించి తలెత్తి నిలబడింది వీరనారై. డ్రోన్ దాడులకు భయపడకుండా, నిర్బంధాలకు వెరవకుండా నినాదమై, నిరసన గళమై, నిప్పు కణికై, శత్రువు పాలిట సింహ స్వప్నమై కలబడింది కనక దుర్గై. ఆమె యువగళం, ఆమె నవోదయం, ఆమె చైతన్యం, ఆమె రణన్ నినాదం, ఆమె మేరు పర్వతం, పేలిన అగ్నిపర్వతం. ఆమె పేరు గ్రెటా థన్బర్గ్. ఇంపీరియలిస్టులు, యుద్ధోన్మాదులను వెంటాడే గ్రేట్ థండర్ బోల్ట్.